వందే వందే. శాసన మండలి డిప్యూటీ చైర్మన్గా ఉన్నటువంటి మాయా జకీనా ఖాన్ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పి నరేంద్ర మోడీ గారు చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఈ దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకుపోయేటువంటి పరిస్థితుల్లో ఆయన చూపిస్తున్నటువంటి పారదర్శకమైనటువంటి పాలన, త్యాగనిరతి, కమిట్మెంట్ మీద, అలాగే సంక్లిష్ట సమయంలో భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణలు ఈ దేశం ప్రపంచంలోనే అగ్రగామి ఆర్థికంగా నాలుగో స్థానానికి చేరింది అనేటువంటి విషయాల మీద కావచ్చు, దేశం ఈరోజు యుద్ధ వాతావరణంలో ఉన్నటువంటి సమయంలో మేము సైతమని వారు నరేంద్ర మోడీ గారికి ఈ దేశానికి అండగా ఉండాలని చెప్పి నిర్ణయించుకొని పురంధేశ్వరి గారి రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారి యొక్క అనుమతితోటి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ గారు, అలాగే ఆదోనికి సంబంధించిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు, అలాగే ఆర్టీసీ రీజనల్ చైర్మన్ అయినటువంటి సురేష్ రెడ్డి గారు, కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మన కుమార్ స్వామి గారు, గుడిసె దేవానంద్ గారు ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, వీళ్ళందరూ కూడా వారికి స్వాగతం పలుకుతున్నారు. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు, రాజమండ్రి ఎంపీ గారు, వారికి జకియా గారు పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అన్న సత్యన్న, అలాగే సత్య సత్యకుమార్ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి, డాక్టర్ పార్థసారథి గారికి జకియా గారు పుష్పగుచ్చం ఇవ్వాల్సింది, సురేష్ రెడ్డి గారికి. ఇప్పుడు శ్రీమతి డాక్టర్ పురంధేశ్వరి గారు శాసన మండలి డిప్యూటీ చైర్మన్ జకియా గారిని పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మేడం పురంధేశ్వరి గారి నాయకత్వం, సత్యకుమార్ యాదవ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
సత్యకుమార్ గారికి, పార్థసారథి గారికి, గుడిసి దేవానంద్ గారికి, సురేష్ రెడ్డి గారికి, కుమారస్వామి గారికి, రమేష్ నాయుడు గారికి, అదేవిధంగా ఈరోజు పార్టీలోకి చేరినటువంటి సోదరిమణి జాకియా గారికి, పాత్రికేయ మిత్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. ఈరోజు నిజంగా సుదినంగా భావిస్తున్నాను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఏదైతే ఒక నమ్మకంతో విశ్వాసంతో దేశ ప్రజల వద్దకు వచ్చిందో, రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కనుక మీరు చూసినట్లయితే భారతీయ జనతా పార్టీ నినాదం సబ్కే సాత్ సబ్కా వికాస్, అంటే అందరినీ కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళి దేశ ప్రగతిని సాధిద్దాము అనేటువంటి ఒక భావన. ఈ సబ్ అంటే అందరూ అనేటువంటి పదంలో కుల మతాలకి అసలు ఎటువంటి చోటు లేదు, తావు లేదు. అందరినీ కలుపుకుంటూ భారతీయులంగా ముందుకు వెళ్దాం అనేటువంటి ఒక భావన. ఇది కేవలం రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి నినాదం మాత్రమే కాదు, భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం కూడా. కనుకనే ఇది కేవలం నినాదంతో సరిపెట్టకుండా ఇది భారతీయ జనతా పార్టీ విశ్వాసం అనేటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా మేమైతే చేస్తున్నటువంటి విజ్ఞప్తి. ఈరోజు జాకియా గారు వైస్ డిప్యూటీ చైర్పర్సన్గా ఉన్నారు మండల శాసన మండలిలో. వారు వచ్చి ఇవాళ భారతీయ జనతా పార్టీ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయటం, అదేవిధంగా వారి పదవికి రాజీనామా చేయటం చేసి భారతీయ జనతా పార్టీలోకి వారు రావడం జరిగింది. ఇవాళ జాకియా గారు పార్టీలోకి వచ్చి భారతీయ జనతా పార్టీలో చేరడం అని అంటే ఇవాళ ఖచ్చితంగా ఏదైతే ఇంతకు ముందు చెప్పాను, దేశ ప్రజలందరూ ఒక్క ఒక్కరే, మేము సమభావంతో మేము అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్తాము. ఏదైనా సరే సంక్షేమ ఫలాలు ఏదైనా ఉన్నట్లయితే కుల మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరికి అర్హులైనటువంటి వారు కుల మతాలతో సంబంధం లేకుండా అందరికీ కూడా ఆ సంక్షేమ ఫలాలు అందాలి అనేటువంటి భావనతోటి ఏదైతే భారతీయ జనతా పార్టీ ఇప్పటివరకు పనిచేస్తూ వస్తుందో, అదేవిధంగా సుపరిపాలన రెండు వేల పద్నాలుగో సంవత్సరానికి ముందు ఉన్నటువంటి దేశ పరిస్థితులు ప్రజలు గమనించి ఖచ్చితంగా ఒక మంచి మార్పు రావాలి, ఒక మంచి పార్టీని మనం అధికారంలోకి తీసుకుని రావాలి, ఒక మంచి నాయకుడు, దృఢమైనటువంటి శాసన పరిపాలన అందించగలిగినటువంటి నాయకుడికి దేశ పగ్గాలు అందించాలి అనేటువంటి భావన ఏదైతే దేశ ప్రజల్లో ఉందో అది రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో వచ్చినటువంటి ఫలితాలలో మనకి ప్రతిఫలిస్తున్నటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. కనుక ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏ రకమైనటువంటి సుపరిపాలన దేశానికి అందిస్తుంది, అర్హులైనటువంటి వారు, అవసరాల్లో అవసరంలో ఉన్నటువంటి వారందరికీ కూడా సంక్షేమాన్ని అద్భుతంగా అందిస్తున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా దృఢమైనటువంటి నిర్ణయాలు ఇవాళ చూసినట్లయితే పాకిస్తాన్ కవ్వింపు చర్యకి దిగి ఇరవై రెండవ తారీఖు ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున పెహల్గాంలో ఇరవై ఆరుగురు మంది ఎవరైతే అక్కడ టూరిస్ట్గా వెళ్ళారు పెహల్గాంకి, దానిలో కొత్తగా పెళ్ళైనటువంటి జంట కూడా ఉన్నారు. అటువంటి వారి మీద పాకిస్తాన్ దేశం నుండి మన దేశంలోకి చొరబడినటువంటి ఉగ్రవాదులు భార్య కళ్ళ ముందే భర్తల్ని హతమార్చినటువంటి సందర్భంలో ఇంకా ఉపేక్షించేది లేదు, కవ్వింపు చర్యలకి దిగబడి మా మా పౌరులు ఎవరైతే ఉన్నారో అమాయకులైనటువంటి పౌరుల్ని చంపుతున్నటువంటి సందర్భంలో మేము ఇంకా ఉపేక్షించేది లేదు అని చెప్పి ఒక దృఢమైనటువంటి నిర్ణయాన్ని దేశ ప్రధాని తీసుకున్నారు. ఇది మొదటిసారి కాదు, ఇంతకు ముందు ఉరి సంఘటన కూడా మనందరికీ తెలుసు. అప్పుడు కూడా దేశంలోకి పొరుగు దేశం నుండి చొరబడినటువంటి ఉగ్రవాదులు మన సైనికుల్ని హతమార్చి తిరిగి వెళ్ళిపోతే అప్పుడు మనందరికీ తెలుసు సర్జికల్ స్ట్రైక్ ఏ విధంగా అద్భుతంగా జరిపి ఒక సందేశాన్ని పాకిస్తాన్కి ఇవ్వడం జరిగింది. అయినా కూడా పాకిస్తాన్ ఇవాళ వాటన్నిటినీ పక్కన పెట్టి మళ్ళీ తిరిగి మన దేశం మీద, మన పౌరుల మీద దాడి చేస్తున్నటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా దృఢమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరానికి ముందు ఉన్నటువంటి పరిస్థితి వేరు. అప్పట్లో ఎవరైనా సరే పొరుగు దేశం మన దేశం మీద దాడి చేసినా లేకపోతే ఉగ్రవాదులు వచ్చినా కళ్ళప్పగిచ్చి చూసేటువంటి పరిస్థితి అంతకుముందు ఉండేది. కానీ ఇవాళ పరిస్థితి అటువంటిది కాదు. అంటే నాయకత్వం గనక దృఢమైనటువంటి నాయకత్వం, బలమైనటువంటి నాయకత్వం గనక దేశానికి ఉన్నట్లయితే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో మనకి ఇప్పుడు పాకిస్తాన్తో జరుగుతున్నటువంటి ఈ యుద్ధ వాతావరణ మాధ్యమంగా మనందరికీ తెలియవస్తున్నటువంటి విషయం అని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. చివరికి మన సైన్యానికి ప్ర దేశ ప్రధాని గారు ఇచ్చినటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో, అంటే మేక్ ఇన్ ఇండియా అని అన్నప్పుడు మరి ప్రతిపక్ష నాయకులు అవహేళన చేశారు. నిజంగా మేక్ ఇన్ ఇండియా ఉంటుందా, ఎవరన్నా వస్తారా, దేశంలో ఏమన్నా తయారీ చేస్తారా అని చెప్పి అప్పట్లో అవహేళన చేశారు మన మన ప్రధాని, మన దేశంలో మన దేశ సామర్థ్యాన్ని కూడా. కానీ ఇవాళ చూసినట్లయితే మన ఎస్ ఫోర్ హండ్రెడ్ కావచ్చు, మనం ఇక్కడ తయారు చేసుకున్నటువంటి రఫేల్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏ విధంగా ప్రిసిషన్ తోటి అక్కడ ఉన్నటువంటి ఉగ్ర స్థావరాల్ని ధ్వంసం చేశాయో, అదేవిధంగా డిఫెన్స్ బేస్ని ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా వాటిని లక్ష్యంగా చేసుకున్నారో మనం అందరం కూడా ప్రత్యక్షంగా టీవీల మాధ్యమంగా మనం అందరం కూడా చూస్తున్నటువంటి విషయం. అంతకుముందు ఉరి సంఘటన జరిగినప్పుడు సర్జికల్ స్ట్రైక్ జరిగితే చివరికి మన దేశ సైన్యాన్ని కూడా ప్రతిపక్ష నాయకులు అవహేళన చేశారు. నిజంగా జరిగిందా, నిజంగా చేశారా, నిజంగా ధ్వంసం చేశారా అని అనేక ప్రశ్నలు మన దేశ సైన్యానికి సంబంధించినటువంటి సామర్థ్యాన్ని కించపరుస్తూ అప్పట్లో అవహేళన చేసినటువంటి పరిస్థితి. కనుక ఈసారి ఎప్పుడైతే వారిని టార్గెట్ చేసుకుని అక్కడ లక్ష్యాన్ని సాధించారో వెంటనే అక్కడ ఫోటోలు కావచ్చు, వీడియో ఫుటేజీలు కావచ్చు, వెంటనే మనం టీవీలో ప్రసారం చేసుకుని ఇది ఊరికనే గాల్లో మాట్లాడే మాటలు కావు, ఇవి అక్షర సత్యాలు అని చెప్పి మనం దేశ ప్రజలకి చూపించుకునేటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది. చివరికి ఏ స్థాయికి వచ్చామంటే, అంటే మొదట్లో వారు మన దేశ పౌరుల్ని లక్ష్యం చేసుకున్నటువంటి సందర్భంలో కేవలం తొమ్మిది ఉగ్రవాద స్థావరాల్ని మాత్రం మనం లక్ష్యం చేసుకున్నాం. ఎందుకంటే ఇది యుద్ధానికి కాదు దారి తీయాల్సింది, మనం దేశం మీద కాదు యుద్ధ ప్రకటన, మన యుద్ధ ప్రకటన అనేది కేవలం ఉగ్రవాదం మీద అనేటువంటి విషయాన్ని ప్రపంచానికి తెలియచేయాలి అనేటువంటి భావనతోటి కేవలం తొమ్మిది ఉగ్ర స్థావరాల్ని మాత్రమే లక్ష్యంగా చేసుకుని ఆ స్థావరాలు ఈ ఉన్నటువంటి ఇరవై ఒకటిలో కూడా తొమ్మిదిని ఎందుకు మనం లక్ష్యం చేసుకున్నామంటే ఈ తొమ్మిది ఈ ఉగ్ర స్థావరాల్లో భారతదేశాన్ని లక్ష్యం చేసుకుని ఉగ్రవాదులకి తర్ఫీదు అక్కడ ఇచ్చేవారు. కనుక ఈ తొమ్మిది స్థావరాల్ని లక్ష్యం చేసుకుని అక్కడ ఉగ్ర స్థావరాల్ని ధ్వంసం చేయడం జరిగింది. ఆ తర్వాత పాకిస్తాన్ ఊరుకోకుండా వాళ్ళు తిరిగి మన ఉగ్ర స్థావరాల్ని ధ్వంసం చేస్తే వారు మన పౌరుల్ని లక్ష్యం చేసుకుని పౌరుల మీద దాడి చేయడం మొదలుపెట్టారు. జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఇళ్లని ధ్వంసం చేయడం, పౌరులు నివసిస్తున్నటువంటి స్థానాలని లక్ష్యం చేసుకోవటం, ఈ రకంగా చేస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడితోటి ఊరుకుంటే సరిపోదు అనేటువంటి ఒక భావనతోటి పాకిస్తాన్ వారి యొక్క డిఫెన్స్ హబ్స్ ఏవైతే ఉన్నాయో, డిఫెన్స్ స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని టార్గెట్ చేసుకుని మనం వాటిని ఛేదించడం జరిగింది. సర్గోదా అనేటువంటి ఒక డిఫెన్స్ బేస్ అయితే పాకిస్తాన్లో ఉండేటువంటి న్యూక్లియర్ బాంబులు అక్కడ పెట్టుకుంటారు. చివరికి అక్కడ కూడా మనం వెళ్ళి ఆ సర్గోదా అనేటువంటి ఆ డిఫెన్స్ బేస్ని కూడా మనం విజయవంతంగా దాన్ని టార్గెట్ చేసుకోగలిగాం. కనుక ఎప్పుడైతే మన సామర్థ్యం వెలువడిందో, ఇవాళ కేవలం పాకిస్తాన్ కాదు యావత్ ప్రపంచం కూడా చూస్తున్నది భారతదేశ సామర్థ్యం ఏమిటో ఇవాళ యావత్ ప్రపంచానికి తెలిసింది. కనుకనే ఇవాళ పాకిస్తాన్ ఒక మెట్టు దిగొచ్చి సీజ్ ఫైర్ అనేటువంటి ఒక ప్రతిపాదనతోటి వచ్చినప్పుడు మనం కూడా సాధారణంగా మన భారతీయ చింతన ఎలాగుంటుందంటే ఓర్పుతోటి మనం ముందుకు వెళ్తాం. కనుక వారు ఎప్పుడైతే సీజ్ ఫైర్ అన్నారో మనం కూడా పర్వాలేదులే అని అనుకున్నాం. కానీ సీజ్ ఫైర్ ప్రకటన తర్వాత కూడా ఇవాళ లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి ఇవాళ వారు చేస్తున్నటువంటి అటాక్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మేము ఉపేక్షించేది లేదు అని చెప్పి నరేంద్ర మోడీ గారు గట్టిగా చెప్పడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ గారు అంటే యుఎస్ ప్రధాని, వారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు, మీరు కనుక యుద్ధాన్ని విరమించుకోకపోయినట్లయితే మీతో జరిపేటువంటి ట్రేడ్ ఏదైతే ఉందో, వ్యాపార లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము సమాప్తం చేస్తామని చెప్పి వారు చెప్పారు. కానీ వారు చెప్పినటువంటి విషయాన్ని ఇవాళ నరేంద్ర మోడీ గారు వారికి గట్టిగా సమాధానం చెప్పారు. నువ్వు మీరు అసలు ఎవరు, మా భారతదేశ ఆంతరింగిక వ్యవహారాల్లో కలిగించుకునేటువంటి అవ అవసరము లేదు, మీకు ఆ హక్కు లేదు. మీరు వ్యాపార లావాదేవీలు, ఉగ్రవాదాన్ని ఒకే గాడి మీద మీరు ఈ రెండింటినీ కూడా చూసేటువంటి అవకాశం లేదు, కనుక మీ బెదిరింపులకి మేము బెదిరిపోమని చెప్పి వారు చెప్పారు. అదేవిధంగా ఏదైతే న్యూక్లియర్ బాంబ్ మా దగ్గర ఉన్నది అని చెప్పి పాకిస్తాన్ మన బెదిరిస్తుందో ఆ బెదిరింపుకు కూడా భారతదేశం లొంగదు, బెదిరిపోదు అని చెప్పి ఒక గట్టి సందేశాన్ని ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇవన్నీ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఏదైతే భారతదేశం ఒక బలమైనటువంటి నాయకత్వం, బలంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగినటువంటి, తీసుకుని వెళ్ళగలిగే సత్తా ఉన్నటువంటి నాయకుడు దేశ ప్రధాని అయితే బాగుంటుంది అని చెప్పి భావించారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ అటువంటి నాయకత్వాన్ని దేశానికి అందించింది. అది మాత్రమే కాకుండా దేశంలో ఉన్నటువంటి పౌరులకి న్యాయం చేయాలి, దేశంలో ఉన్నటువంటి పేదలకి నిజమైన సంక్షేమాన్ని అందించాలి, దేశంలో ఉన్నటువంటి మహిళలకి నిజమైనటువంటి సాధికారతను అందించాలి. ఈ వీటన్నిటినీ లక్ష్యంగా పెట్టుకుని గత పదకొండు సంవత్సరాల కాలం అందించినటువంటి సుపరిపాలన, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి చేస్తున్నటువంటి న్యాయాన్ని, ఇవన్నీ చూసి ఆకలింపు చేసుకున్నటువంటి సందర్భంలో సోదరిమణి జాకియా గారు, వారి భర్త గారు ఇంతకుముందు ఆయన మార్కెట్ చైర్మన్గా కూడా ఉన్నారు రాయచోట్లో, ఉమ్మడి రాష్ట్రానికి టీడీపీలో మైనార్టీ కార్యదర్శిగా చేశారు, తర్వాత మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేశారు, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు వారు లేరు, పరంపదించారు. అయితే వారి పరంపదించిన తర్వాత జాకియా గారు వైఎస్ఆర్సీపీలో వెళ్ళినటువంటి సందర్భంలో వారికి మండల అదే లెజిస్లేటివ్ కౌన్సిల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో వారికి సీట్ ఇవ్వటం మాత్రమే కాకుండా తర్వాత చైర్మన్ చేశారు. కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏ రకమైనటువంటి, ఇందాక చెప్పాను, ఒక బలమైనటువంటి నాయకత్వాన్ని దేశానికి అందిస్తూ, దేశాన్ని ప్రగతి పదంలో నడిపిస్తూ, అవినీతి అనేటువంటి పదానికి తావు లేకుండా, ఇందాక చెప్పినట్లుగా మేక్ ఇన్ ఇండియా అనేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టి దేశ ప్రగతి దోహదపడుతున్నటువంటి సందర్భంలో వారు భారతీయ జనతా పార్టీలోకి, అందులోనూ ఇందాక చెప్పినట్లుగా సబ్కే సాత్ సబ్కా వికాస్, అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్దాం. భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ అని చెప్పి విపక్ష నాయకులు మా మీద ఏమైనా విమర్శ చేయొచ్చేమో కానీ ఎక్కడైనా సరే ఇళ్ళు ఇస్తే మేము మైనారిటీలకి ఇవ్వమని కానీ, జల్ జీవన్ మిషన్ కింద కుళాయిలు ఇస్తే మైనారిటీలకి ఇవ్వమని కానీ, లేదా వారికి ఏదన్నా ఉచితంగా బియ్యం ఏదైనా పేదలకి ఇస్తే అది మైనారిటీ పేదలకి ఇవ్వమని కానీ ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఆ రకంగా వ్యవహరించలేదు. అందరినీ భారతీయులు అనేటువంటి ఒక భావనతోటి ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి సందర్భంలో ఆ యొక్క మనోభావాన్ని గుర్తించి ఇవాళ జాకియా గారు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంలో వారిని నేను హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీని మైనార్టీల్లోకి తీసుకువెళ్ళడానికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ బలోపేతానికి వారి వారు శక్తివంచన లేకుండా కృషి చేస్తారు అని చెప్పి విశ్వసిస్తూ మరి ఒక్కసారి వారిని ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
మంత్రి వర్యులు సత్య.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర అధ్యక్షురాలు మేడం గారు పురందేశ్వరి గారు, మన రాష్ట్ర హెల్త్ మినిస్టర్ గారు, తర్వాత ఎమ్మెల్యే గారు జమ్మలమడుగు ఎమ్మెల్యే గారు అన్నగారు ఆదినారాయణ రెడ్డి గారు, తర్వాత పార్థసారథి రెడ్డి గారు, సురేష్ రెడ్డి గారు, రమేష్ గారు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నేను ఒక ధైర్యంగా నిర్ణయాన్ని తీసుకున్నాను. ఎందుకంటే మన దేశ ప్రధాని గారు పెద్దలు గౌరవనీయులు పూజ్యులు నరేంద్ర మోదీ గారు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా తన బిడ్డలుగా భావించి ఏవైతే వాళ్ళు భారతీయులుగా ఉండి భారతీయ పౌరులుగా ఉన్నారో అందరికీ సమానంగా రాజ్యాంగ రాజ్యాంగంలో కల్పించిన హక్కులకు తర్వాత సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా అందిస్తున్న ఒక మంచి ప్రధానమంత్రిగా పేరు తెచ్చుకున్నారు. ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీల విషయంలో వస్తే, మహిళల విషయానికి వస్తే త్రిబుల్ తలాక్ కానీ, తర్వాత అనేక విషయాలపైన వక్ఫ్ బిల్లులో కూడా చాలామంది పెద్దలు ఆ వక్ఫ్ సంబంధించిన సంపదను వాళ్లకు మాత్రమే సొంతం చేసుకునేవారు. కానీ అలా కాకుండా పేద వర్గాల్లో కూడా ఆ సంపదలో భాగస్వాములు కావాలా అని ఒక మంచి కోరిక పైన ప్రధాని మోదీ గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్న నినాదం చాలా ఒక మనసును దగ్గరకు చేసింది. ఎందుకంటే గౌరవ ప్రధాని గారు ప్రతి ఒక్కరికి కూడా కలుపుకొని పోతూ అనేక వర్గాల్లో, పేద వర్గాల్లో కానీ ముందు నుంచి కూడా రాష్ట్ర అనేక రాష్ట్రాలకు ఆయన ఒక తండ్రిలాగా అన్నీ కూడా అందిస్తూ ఆయన తరఫు నుంచి, కేంద్రం తరఫు నుంచి కూడా సంక్షేమ పథకాలు అందిస్తున్నప్పుడు అందరూ చెప్పేవారు, నిజంగా నరేంద్ర మోడీ గారు అందరికీ సమానంగా పథకాలే కాకుండా వాళ్ళు చిన్నపిల్లలు, పేదలు చదువుకునే విధంలో కూడా ముందుకు రావాలి అని ఒక మంచి ఉద్దేశంతో దేశాన్ని పరిపాలిస్తున్న తరుణంలో నేను భారతీయ జనతా పార్టీలో ఉండి ముస్లిం మైనార్టీలకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలా అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది.
ఎందుకంటే ముస్లిం మైనార్టీలకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమని చెప్పుకునే వాళ్ళు కొందరు ఉంటే వాళ్లకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలా. ఎందుకంటే మేము ఒక భారతీయ పౌరాలిగా, హిందుస్థాన్కి నారీలాగా నేను ఒక మంచి మెసేజ్ ఇవ్వాలా. అందరు అందరి ముస్లిం మైనార్టీలు చాలామంది మహిళలు కూడా మమ్మల్ని చూసుకొని చూసి వాళ్ళు కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో నేను ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరాను. అందుకు మాకు మేడం గారు కూడా ఆహ్వానించారు. తర్వాత మన మంత్రి గారు, మన కడప జిల్లాకు చెందిన మన ఎమ్మెల్యే గారు పార్థసారథి అన్న గారు అందరూ కూడా నన్ను ఆహ్వానించారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శాయశక్తుల కృషి చేసి నేను ఇప్పుడు రాజకీయాల్లో కొత్తగా అడుగులు వేస్తున్నాను. నేను కూడా అన్ని సలహాలు తీసుకొని నేను మంచి చేయడానికి కృషి చేస్తాను. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं आज के दिन भारतीय जनता पार्टी में तहे दिल से शुक्रिया करती हूँ, क्योंकि हमारे राष्ट्र के अध्यक्ष है ना मैडम पुरंदेश्वरी मैडम ने मेरे को पार्टी में लेने के लिए बहुत सपोर्ट किए हैं। उसी तरह हमारे राष्ट्र के हेल्थ मिनिस्टर साहब उन्होंने भी हमको आने के लिए इजाज़त दिए हैं और सब जनों को मैं शुक्रिया अदा करती हूँ। और भारतीय जनता पार्टी के लिए मुसलमानों को एक अच्छा मैसेज जाने के लिए मैं कोशिश करूँगी।
ధన్యవాదాలు అమ్మగారు. సారీ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆదినారాయణ రెడ్డి గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలా సత్యకుమార్ గారికి, మంత్రి గారికి, సెంట్రల్ ఆదినారాయణ రెడ్డి గారికి పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుచు. Thank you. ధన్యవాదాలు అందరికీ, మీడియా మిత్రులకు, కార్యకర్త సోదరులకు, ముఖ్యంగా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుల వారికి అందరికీ ధన్యవాదాలు. భారత్.